హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్.
Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే నేను మా వారితో panipuri challenge చేస్తా ఉన్నాను అనమాట. ఇందులో ఎవరు గెలుస్తారో మరి మీరే చూసి చెప్పాలి మరి. ఇక పానీపూరి తినడం అయితే స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇలా పట్టుకోండి, ఇక అన్నీ పెట్టేసుకుంటాము. ఒక్కొక్కరు 10 10 ఛాలెంజ్ అనమాట. ఎవరు ముందనేది మీరే చెప్పాలి మరి. ఎన్ని? 4, 8,
ఎనిమిది ఇంకా రెండు 10
9, 10. ఇక ఇవైతే రెడీమేడ్ ఏం కాదండి, పానీపూరీలు ఒకటే రెడీమేడ్ అనమాట. తీసుకొని వచ్చి గోల్ చేసినాం అనమాట ఆయిల్లోన. ఇక ఇంట్లోనే ఆలుగడ్డలు ఇవన్నీ పానీపూరి మసాలా అంతా వేసి రసం కూడా తయారు చేసామన్నమాట, పానీపూరి మసాలా. ఇక చూడండి,
15 10
ఇక నేను 10, మా వారు 10 పెట్టుకున్నాము. ఇక పానీ అయితే ఇలా గ్లాస్లో వేసేసుకుంటాము. ఇట్లా వేసుకొని వేసుకొని పానీపూరిలోకి ఇలా పెట్టుకో.
చాలు రెండు
మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఫస్ట్ టైం అనమాట పోటీ ఎలా ఉంటుందో మరి చూడండి. చూడండి, మా వారి 10, నా 10. ఇక స్టార్ట్ చేస్తాం అనమాట. 1 2 3 రెడీ.
చూడు.
పచ్చి బఠానీ బఠానీ వేసినాం, పచ్చి బఠానీ ఇందులో కొంచెం లేట్ అవుతుంది.
మళ్ళీ పేరు మళ్ళీ
ఒక్కటేనండి, ఒక్కటే ఒకటి మిగిలిపోయింది. ఒక్కటిలో మా వారు గెలిచారనమాట.
కొంచెం పానీ స్పైసీగా ఉంది.
అంటే కొంచెం కారం ఉండడం వల్ల నాతో కాలేదనమాట. ఎక్కువ నేనే పానీపూరి తినేదని నాకు చాలా ఇష్టం అనమాట పానీపూరి అంటే. ఇంక నేనే గెలుస్తానేమో అనుకొని పోటీ పెట్టుకున్నాం, కానీ కొంచెం కారంగా ఉండడం వల్ల మా వారే గెలిచారనమాట. ఆయన ఎక్కువ తినడు, తక్కువే తినేది, ఎప్పుడో ఒకసారి తింటారనమాట. నేనే కన్ఫామ్గా గెలుస్తానేమో అనుకున్నాను, కానీ వారే గెలిచారనమాట మా వారు. ఇంకా నేను కూడా ఒక్కట్లో అనమాట, ఒక్కటే జస్ట్ ఒక్కటే ఒక్కట్లో దబ్బేసింది. ఇక
తినేసే ఇంకా తినే.
పానీపూరి పోటీలో మాత్రం మా వారే విన్నర్ అయ్యారండి. ఇంకా ఈ ఒక్కటి కూడా తినేస్తానండి.
ఇలా ఛాలెంజ్లు మీకు నచ్చితే కామెంట్ చేయండి. కానీ మా వారు మటన్, చికెన్, గుడ్డు ఏం తినడు అనమాట. అవి తప్పనిచ్చి మీరు ఏం అడిగినా మేము అవి తింటామన్నమాట. ఇక ఏమేం కావాలని, ఏమేం ఫుడ్ ఛాలెంజ్లు మేము చేయాలనేది మీరే చెప్పాలి, మరి కామెంట్లో తెలపండి. ఇక మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye Friends.
Bye friends.